అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ బ్రేకింగ్ న్యూస్. మే నెల జీతాలు రద్దు. ఈ ఉద్యోగుల లిస్ట్ అయితే వచ్చేసిందండి. జీతాలు పెన్షన్లకి బ్రేక్. ఈ వీడియోలో దీనికి గల కారణాలు అసలు ఏమైందో తెలుసుకుందాం. ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. సో ఖచ్చితంగా ఛానల్ అయితే ఫాలో అవ్వడం మర్చిపోకండి. సో స్టే ట్యూన్డ్. సిపిఎస్ ఉద్యోగుల జీతాలకు బ్రేక్. మే నెల జీతాలు నిలుపుదల. సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్లో ఉన్నటువంటి పద్ధతిలో పనిచేస్తున్న ఉద్యోగులకు షాకింగ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ట్రెజరీ ద్వారా ప్రాన్ నెంబరు పొందని ఉద్యోగులందరికీ సంబంధించి మే నెల జీతాలు నిలుపుదల చేయాలని ఆ శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. జిల్లాలో ఒక చిత్తూరు జిల్లాలకి సంబంధించి చూసుకున్నట్లయితే వివిధ శాఖల్లో సిపిఎస్ పద్ధతిలో దాదాపుగా ఎనిమిది వేల ఏడు వందల ముప్పై రెండు మంది చిత్తూరు జిల్లాలో పనిచేస్తున్నారు. ఉద్యోగంలో కొత్తగా చేరిన సిపిఎస్ ఉద్యోగికి ప్రాన్ నెంబర్ లేకపోయినా తొలి నెలలో జీతం ఇస్తారు. ఆ తర్వాత నెలలో ఆన్లైన్ ద్వారా ఉద్యోగి ప్రాన్ నెంబర్ కోసం ట్రెజరీకి దరఖాస్తు చేసుకోవాలి. ఉద్యోగి వివరాలు పరిశీలించి ట్రెజరీ అధికారి ప్రాన్ నెంబర్ కేటాయిస్తారు. రెండు వేల నాలుగు నుంచి అమలవుతున్న సిపిఎస్ ఉద్యోగి నుంచి పది శాతం మొత్తాన్ని కూడా ప్రతి నెల పే డిఎల్ నుంచి కట్ చేసి కట్ చేస్తారు. ఆ ఉద్యోగి ప్రభుత్వం కూడా పది శాతం మొత్తాన్ని ఆ ప్రాన్ ఖాతాలో జమ చేస్తూ ఉంటుంది. ఈ రెండు మొత్తాలు సదరు ఉద్యోగి పదవి విరమణ పొందేకైతే వారికి ఇస్తారు. ఇంతటి ప్రాధాన్యమైన ప్రాన్ నెంబర్ను చాలామంది సిపిఎస్ ఉద్యోగులు తీసుకోలేదండి. అలాంటి వారందరికీ కూడా మే నెల జీతాలు బ్రేక్ ఇవ్వాలి అని చెప్పేసి ఇవ్వకుండా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. రెండు రోజుల క్రిందట జనరల్ ప్రావిడెంట్ ఫండ్ మినహాయింపు లేని రెగ్యులర్ ఉద్యోగుల జీతాల బిల్లులను కూడా ఆ నెల ఆపేయాలని ప్రభుత్వం ఆదేశించిన విషయం తెలిసిందే. వారితో పాటు తాజాగా ఇప్పుడు సిపిఎస్ ఉద్యోగుల జీతాలను కూడా నిలిపివేస్తూ శాఖ అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా సిపిఎస్ ఉద్యోగుల్లో ఎవరికైతే ప్రాన్ నెంబర్ లేదో వారందరి జీతాలు కూడా ఈ నెల నుంచి నిలుపుదల వేస్తారు. సో కాబట్టి ప్రాన్ నెంబర్ తీసుకుని మరియు జీతాలు అయితే పొందాలి. Thank you friends, have next.